ఒక మంచి సామెత, గోటితో పోయేదానికి గొడ్డలితో గొడ్డలి వరకు తెచ్చుకున్నారట ఎవరో. అందరికీ తెలుసు కదా, నిజ జీవితంలో చాలామంది చాలాసార్లు ఇదే పరిస్థితికి గురవుతారు. మన ఇంటిలో కానీ, అంటే భార్యాభర్తల మధ్యలో కానీ, పిల్లలు తల్లిదండ్రుల మధ్యలో కానీ, స్నేహితుల మధ్యలో కానీ, అధికారులకు మనకు మధ్యలో కానీ, అంటే మన బాస్లకు మనకు మధ్యలో కానీ ఎన్నోసార్లు అభిప్రాయ భేదాలు వస్తుంటాయి. మనకు ఈగో ఉంటుంది, ఆత్మాభిమానం ఉంటుంది, అవమానం భరించం. చేసిన తప్పును కూడా ఎవరైనా ఎత్తి చూపినప్పుడు వెంటనే కోపానికి వస్తాం తప్పితే, అయ్యో మనం తప్పు చేసినాం కదా, సారీ సార్ నేను ఈ రకంగా చేసినా మళ్ళీ మంచి చేస్తా అని చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అదేవిధంగా భార్యకు అనవసరమైన భార్య మీద కోపానికి వచ్చి చాలా అనరాని మాటలని ఆమె బా మనసు బాధ పెట్టిన తర్వాత కూడా మనం చాలా తక్కువ మంది నేను చేసింది తప్పు, ఇంకోసారి చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తా అని చెప్పేవాళ్ళు ఉండరు. ఆ ఒక్క చిన్న మాట గోటితో పోయేది అంత పరిష్కార పరిష్కారం జరుగుతుంది. బాస్ కూడా తృప్తి కలుగుతుంది, ఈగో తృప్తి కలుగుతుంది. సార్ తప్పు అయిపోయింది, పొరపాటు అయింది, కరెక్ట్ చేస్తా, ఒక ఐదు నిమిషాలు టైం ఇవ్వండి, అవకాశం ఇవ్వండి అంటే ఈగో తృప్తి. అది అనకపోవడం వల్లనే చాలామంది ఇబ్బంది పడతారు. స్నేహితుల మధ్యలో కూడా నువ్వు శుంఠవంటే నువ్వు శుంఠవని గొడవ పెట్టుకుంటాం తప్పితే, అరే పొరపాటు అయిపోయిందిరా, మనం అట్లా చేయకూడదు, నేను నెక్స్ట్ టైం బాగుండడానికి ప్రయత్నం చేస్తా అని చెప్తే చాలు, స్నేహం చెడిపోకుండా ఉంటుంది, సంబంధ బాంధవ్యాలు చెడిపోకుండా ఉంటాయి. ఈ విధంగా మన జీవితంలో గోటితో పోయేదాన్ని గొడ్డలతో తెచ్చుకోవద్దు. పల్నాటి యుద్ధం చూసిరా మీరు ఎట్లా ఉన్నదో, ఆ కథ చదవండి ఎప్పుడన్నా. కోడి పందాల్లో మనస్పర్ధలు వచ్చి నాగమ్మ సర్వనాశనం చేయాలనేటువంటి ప్రయత్నం చేసి అందరూ నష్టపోతారు, వేల లక్షలు వేల మంది చనిపోతారు. బొబ్బిలి యుద్ధం చరిత్ర చెప్తుంది మనకు. కాబట్టి ఎప్పుడు కూడా గోటితో పోయేదాన్ని గొడ్డలతో తెచ్చుకోవద్దు. ఉంటాను, శుభమస్తు.